శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు నెల్లూరు పట్టణం నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేర నెల్లూరు YSRCP పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో రైతన్నలకు అండగా రైతు సమస్యలపై పోరుబాట కార్యక్రమంను నెల్లూరులోని విఆర్సీ సెంటర్ నుండి కలెక్టరేట్ వరకు అన్నదాతకు అండగా రైతన్నల సమస్యలపై ప్రభుత్వం సమస్యలను వెంటనే పరిష్కరించాలని భారీ సంఖ్యలో ర్యాలీ నిర్వహించారు. పై కార్యక్రమంలో నెల్లూరు జిల్లా నెల్లూరు YSRCP పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి, మాజీ మంత్రివర్యులు Anil Kumar Yadav, M L C Chandrasekhar Reddy, Nellore rural incharge Anam Vijay Kumar Reddy, Kavali M L A Ramireddy Pratap Kumar Reddy తదితరులు రైతు సమస్యలపై పోరుబాట కార్యక్రమంలో పాల్గొన్నారు. వినూత్న రీతిలో ఎడ్లబండిపై భారీ సంఖ్యలో ర్యాలీతో కలెక్టరేట్ చేరుకొని కలెక్టర్నకు రైతు సమస్యలపై ప్రభుత్వం వెంటనే సమస్యలపై స్పందించి రైతులకు న్యాయం చేయాలని రైతు సమస్యలపై వినతిపత్రం అందజేశారు.
చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు అనేక రకమైనటువంటి హామీలు ఇచ్చారు. వాటిల్లో పేదలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు అయితేనేమి సూపర్ సిక్స్ పేరుతో, రైతులకైతే అందరూ కూడా రైతే రాజు అంటారు, రైతు లేకపోతే రాష్ట్రం కానీ సమాజం కానీ లేదంటారు. అటువంటి రైతుకైతే అనేక హామీలు ఇచ్చారు. అందులో ప్రతి సంవత్సరం కూడా రైతులందరికీ కూడా ఇరవై వేల రూపాయలు చొప్పున పంట సాయం కూడా చేస్తానని చెప్పి కూడా చెప్పారు. ఇలాంటి అనేక పథకాలు ఉద్యోగస్తులకు కానీ నిరుద్యోగులకు కానీ అన్ని హామీలు ఇచ్చి ఈరోజు ఏ ఒక్క హామీలు కూడా అమలు చేయకుండా పైపెచ్చి ఆయన చెప్తున్న పదం ఏంటంటే ఈ పథకాలు అమలు చేయాలంటే నాకు భయం వేస్తుంది అంటారు. అంటే నీ మీకు పథకాలు అమలు చేయాలనే చిత్తశుద్ధి లేదు. ఒకవేళ మీకు నిజంగా అదే కనుక్కుంటుంటే ఎన్నికలకు ముందు హామీ ఇచ్చి ఉండకూడదు. ఆ రోజు హామీ ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి వారందరి దగ్గర ఓట్లు వేయించుకొని ఈరోజు మీరు అధికారం చేతిలో తీసుకున్న తర్వాత ఈరోజు మీరు మాట్లాడుతున్నటువంటి తీరు, అప్పుల గురించి కూడా మీరు మొదట్లో చాలా ఎక్కువ అప్పులు ఉన్నాయన్నారు, ఈరోజు ఆ అప్పులు కూడా లేవు. మరి అలాంటి పరిస్థితుల్లో మీరు చెప్పినటువంటి హామీలు ఇవ్వడానికి ఎందుకు మీకు ఇంత బాధపడతా ఉన్నారు? ఈరోజు ప్రజల్లో చాలా ఉవ్వెత్తున లేస్తూ ఉంది. కేవలం ఆరేడు నెలల్లోనే ఇంతటి వ్యతిరేకతని తీసుకొచ్చినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిదే. ఎక్కడా కూడా ఇన్ని సీట్లు గెలుచుకున్న తర్వాత ఇంత షార్ట్ పీరియడ్లో ఇంత వ్యతిరేకతను ఎవరు తెచ్చుకొని ఉండరు. మరి ఈరోజు రైతులు అల్లాడుతూ ఉన్నారు. ఒక పక్క వర్షాలు పడ్డాయి, అందరూ కూడా వ్యవసాయ పనులు చేసుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతు భరోసా కింద ఆయన కంటిన్యూస్గా వారికి కావాల్సినటువంటి చెప్పినటువంటి సాయాన్ని చెప్పిన దానికంటే మిన్నగా కూడా ఇచ్చారు. మరి ఈరోజు ఎక్కడా కూడా ఊసు లేదు, కనీసం బడ్జెట్లో కానీ ఆ మాట కూడా చెప్పట్లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో రైతులు కానీ, అదేవిధంగా కరెంటు కష్టాలు కానీ, అలానే ఫీజు రియంబర్స్మెంట్ విషయాల్లో కానీ, వీటన్నిటి మీద కూడా ప్రజల స్పందన చూసి ప్రజల తరపున వైఎస్ఆర్సీపీ పోరాడడానికి ముందుకు వస్తూ ఉంది. ప్రధానంగా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో అద్భుతమైనటువంటి స్పందన ఉంది. మరి ప్రభుత్వం ఈ రోజుకైనా కళ్ళు తెరవాలి. మేము కోరుకునేది ఒకటే, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలనేది మా లక్ష్యం కాదు. ప్రజల్ని మీరు గుర్తించండి. మీరు చెప్పినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని నెరవేర్చి ఏదైతే వారందరూ కూడా ఆశ పెడతా ఉన్నారో మీరు ఇస్తారని వారందరి ఆశలు నెరవేర్చండి అని మాత్రం మీకు తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా రైతు గురించి మీకు తెలిసి ఉంటుంది, అరవై లక్షల కుటుంబాలు సమాజంలో వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నాయి. అంత పెద్ద సెక్టార్ని కనుక మనం నష్టం చేసుకుంటే మన సమాజం చాలా ఇబ్బంది పడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులను ఇగ్నోర్ చేయొద్దు. వారికి ఇవ్వాల్సినటువంటి ఇరవై వేల రూపాయల సాయాన్ని మీరు ఏదైతే చెప్పున్నారో దాన్ని ఖచ్చితంగా నెరవేర్తించాలా అని చెప్పి వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈరోజు నెల్లూరు సిటీ నియోజకవర్గంలో రైతులు తక్కువ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ఈరోజు పెద్ద ఎత్తున రైతులు కానీ, రైతులకు సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు కానీ, రైతుల పక్షాన వారందరూ కూడా ఈరోజు నిలబడి ఈరోజు ఇక్కడికి రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజులు ఈ కార్యక్రమాల్ని మరింత ఉన్నత స్థాయిలో జరపడానికి ప్రయత్నించడం జరుగుతుంది.